వాళ్ళ వాళ్ళు అడిగిన దానిలోనైతే ఏమీ లేదు వాళ్ళ దగ్గర కేసు కూడా ఏమి లేదు ఏదో ఇష్టం వచ్చినట్టుగా ప్రశ్నలు అడిగిందే అడగడం తిప్పి తిప్పి అడగడం ఒక రకమైన హరాస్మెంట్ తప్ప ఏమీ కూడా లేదు వాళ్ళు చేయగలిగింది కూడా ఏమి లేదు ఐ అపీల్ టు ఆల్ మై ఫ్రెండ్స్ ఇన్ ద మీడియా యాజ్ వెల్ ప్లీజ్ ఫర్ ద లాస్ట్ టూ ఇయర్స్ ద గవర్నమెంట్ హెస్ బీన్ ఇండల్జింగ్ ఇన్ మ్యాసివ్ అటెంటెన్ అటెన్షన్ డైవర్షన్ టుడే ద ఎంక్వైరీ ద ఇన్వెస్టిగేషన్ దట్ ఈస్ గోయింగ్ ఆన్ ఇన్ ఫోన్ ట్యాపింగ్ లైవ్ రిమైండెడ్ The gentleman from special investigation team, I've asked them. There have been numerous stories in the last two years, assassinating my character personally and also assassinating the character of our party leadership. Saying, stating, and you know, speculating that certain actresses' phones were tapped and something illegal was done. I asked the SIT pointedly today. I said, Whose phone was tapped? Why don't you give me the information? Which is this actor who has complained to you or the information that you have, why don't you produce it? Then the ACP there says, no, we've already clarified no such thing has happened. But enough damage has been done to me, to my party leadership, to my family, to all the constituents of my constituency. So I appeal to the media, please treat everything that the government throws at you, every leak that is given to you, with a pinch of salt. Please corroborate, please verify, please check the facts and only then publish. I also appeal to the media, for the last two years, this government's incompetence, their failures, their corruption, is being exposed by BRS leadership day in day out. Be it Amrut scam where Chief Minister's brother-in-law was the kingpin or be it coal scam in Singareni where again the same gentleman is the kingpin. Let us focus on real issues. Let us focus on the failures of Congress party and Congress government. They had made 420 promises to the people of Telangana by which they got into power. Today they have been a disaster, their government has been a disaster. Revenues are slipping, Telangana is falling. అండర్ ద కరప్ అండర్ ద వెయిట్ ఆఫ్ ద కరప్షన్ ఆఫ్ ద కాంగ్రెస్ గవర్నమెంట్ సో మై హంబుల్ అపీల్ టు ద మీడియా ఆల్సో ఇస్ టు ప్లీజ్ ఫోకస్ ఆన్ డెలివరీ ఆఫ్ సిక్స్ గ్యారంటీస్ ప్లీజ్ ఫోకస్ ఆన్ ద మిజరీ ఇన్ దిస్ అడ్మినిస్ట్రేషన్ ప్లీజ్ ఫోకస్ ఆన్ ద కరప్షన్ ఇన్ దిస్ అడ్మినిస్ట్రేషన్ ప్లీజ్ ఫోకస్ ఆన్ రియల్ పీపుల్ ఇష్యూస్ నాట్ దీస్ ఫ్యాబ్రికేటెడ్ స్టోరీస్ అండ్ మ్యానుఫ్యాక్చర్డ్ స్టోరీస్ కుక్డబ్ స్టోరీస్ సో టు స్పీక్ సో మై హంబుల్ రిక్వెస్ట్ టు ఆల్ ఆఫ్ యూ మళ్ళొకసారి మీ అందరితో నా ప్రార్థన దయచేసి రేపు మళ్ళీ రాస్తారు మన హరీష్ గారు పోయినప్పుడు ఎట్లయితే ఇది అది అది ఇది అని వండి వడ్డించి కొత్త కొత్త లీకులు రాస్తారో వాటిని విశ్వసించకండి కావాల్సుకొని లేని ఉన్నట్టు ఉన్నాయి లేనట్టు ఏవేవో కథనాలు వడ్డించి రాస్తారు రేపు దయచేసి అది కూడా సెలెక్టివ్గా రాస్తారు కొన్ని కొన్ని మీడియా సంస్థలకే ఇస్తారు ఎవరికి ఇవాలో వాళ్ళకే ఇస్తారు వాళ్ళ అస్మదీయులకే ఇస్తారు కాబట్టి జాగ్రత్తగా దయచేసి మనవాళ్ళు కూడా ఎవరైనా సరే వీళ్ళు రాసే కథనాలు వీళ్ళు పెట్టే స్టోరీలు ఈ కుక్డబ్ స్టోరీసు కాక్ అండ్ బుల్ స్టోరీసు నమ్మవద్దు మనం చట్టాన్ని గౌరవించే పౌరులుగా ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొందాం కానీ ఈ ప్రభుత్వాన్ని వారి వైఫల్యాలని ప్రజాక్షేత్రంలోనే చీల్చి చెండాడుదామని చెప్పి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఇగో మీడియాలో ఎన్ని మీడియా కథనాల్లో ఎన్ని వాస్తవాలు ఉంటాయండి ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఆయన ఎవరినో కూసోబెట్టి నాతో కలిపి విచారించినట్టు ఆయన ఎవరు ఆయన రాని కూడా రాలేదు మీరు చెప్పేట ఆయన ఆడ లేని కూడా లేడు ఎవరిని కూసోబెట్టలేదు గదే అంటున్నా ఎవరు మనిషి లేడు ఆడేవాడు లేడు మరి అందుకే అంటున్నా మీరు మీడియా వాళ్ళు కూడా చూసుకోవాలి ఎవరితోనో కలిసి కూర్చోబెట్టి నన్ను విచారించినట పురుగు కూడా లేడు ఆ పోలీసు వాళ్ళు నేను తప్ప ఆడేవాడు లేడు కాబట్టి గిసోంటి అన్నీ ఉంటాయి ఇప్పుడు టీవీలో వచ్చింది ఏంటంటే ఫస్ట్ మాజీ డీసీపీ రాధాకృష్ణతో కూర్చోబెట్టి ఆ రెండు ఫోటోలు మీది ఆయనది పక్కన పక్కన పెట్టి అది ఒకటి పెట్టారు ఆయనది అయిపోయింది ఆఫ్టర్నూన్ టూ తర్వాత అంటే ప్రభాకర్ రావుని పిలిపించి మళ్ళీ ప్రభాకర్ రావుని మీరు కూర్చోబెట్టి అక్కడ తారక రామారావు తప్ప ఏ రావు లేడు నేను ఒక్కరినే ఉన్నా తప్ప వాళ్ళేడాడు అంత మరి మా అభిప్రాయంలో మార్పు వచ్చింది మార్పు ఏంటంటే ఇవాళ మంత్రుల ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి పక్కా అని చెప్పి నిజమని తెలిపేది అంతే మరి సాక్షిగా పిలిచినరా ఈనాడుగా పిలిచినరా నాకైతే తెలియదు కానీ కాదు సోదర వాళ్ళు ఏమేమో అడిగిందే అడుగుడు తప్ప ఏం లేదు విషయం ఏం లేదు అడిగిందే అడుగుడు ఏదో మ్యానుఫ్యాక్చర్డ్ ఒక స్టోరీ మ్యానుఫ్యాక్చర్ చేసి దాన్ని కష్టపడి నిజమని వాళ్ళు ప్రజల్ని భ్రమింపజేసే ప్ర ప్రయత్నంలో వాళ్ళ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నంలో చాలా బలంగా పోలీస్ వ్యవస్థ రేవంత్ రెడ్డి గారిని పా కాపాడే ప్రయత్నం చేస్తుంది భయపడేటోళ్ళమైతే టైం అడుగుతుంటాం కదా భయపడేటోళ్ళమైతే మేము రాము అంటుంటేమి భయపడేటోళ్ళమైతే కోర్టుకు పోతుంటేమి మేము నేను సిరిసిల్లలో ఉన్నా నిన్న విచారణకు ఆదేశించారు ఫోర్ థర్టీకి రాత్రికి వచ్చేసిన రాత్రికి బయలుదేరి వచ్చేసిన హరీష్ రావు గారు మన సిద్దిపేటలో ఉన్నారు రాత్రి పదికి ఇస్తే కూడా తెల్లారొచ్చినాము మాకు భయం ఉంటే ఎందుకు వస్తాము సింపుల్ లాజిక్ ఎనీవే మళ్ళీ ఒకసారి అందరికీ థ్యాంక్ యూ నేను బెదిరి ఎవరికి కంప్లైంట్ చేశారు అయితే నేను ఒకటి ఒక నేను నేను ఎగ్జాక్ట్లీ నేను ఒకటి అడుగుతా ఆ అర్రలో ఆరుగురం ఉన్నాం నేను బెదిరించినట్టు వాళ్ళకి ఎవరు చెప్పిండు కాంగ్రెస్ వాళ్ళకి నేను బెదిరించినట్టు ఆడ వా కంప్లైంట్ చేస్తే నేను బెదిరించి ఒక నిజంగా నేను బెదిరించిన మాట నిజమే అయితే ఆ వాళ్ళు చెప్పాలి బయట పోయి బాలు చేయాలి కంప్లైంట్ కాంగ్రెస్ వరకు ఎవరు తెలిసింది ఎట్లా తెలిసింది అంటే ఎంత లోపభూయిష్టంగా ఎంత లీకుల ఆధారంగా ఎంత కలిసికట్టుగా వ్యవహారం జరుగుతుందో ఎంత పేకల మేడలాగా ఈ వ్యవహారం కుప్పగోలబోతుందో దాన్ని బట్టి మీకు అర్థం కావాలి మళ్ళా పిలుస్తా అన్నారు మళ్ళీ వస్తా అని చెప్పిన థ్యాంక్ యూ